Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా పడిపోవు వారినందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడు. కీర్తనల గ్రంథం 145వ అధ్యాయం 14వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు కష్టాలలో ఆదుకునేవారు, దుఃఖంలో ఓదార్చేవారు, పడిపోయిన స్థితిలో ఉన్న వారిని లేపేవారు, కృంగిపోయినప్పుడు ఓదార్చేవారు ఎంతమంది ఉన్నారండి? ఎక్కడ చూసినా స్వార్థమే. ఏ మనిషిని అడిగినా అసూయ, ఈర్ష్య, ద్వేషంతో నిండుకొని ఉంటున్నారు. ఈనాడు మనం జాలి లేని మనుషుల మధ్య బ్రతుకుతున్నాము కదా. అయినా ప్రియులారా, మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి కష్టాలొస్తాయండి, శ్రమలు ఎదురవుతూనే ఉంటాయి, బాధలు కలుగుతాయి. ఒకరికి ఒకరం సహాయం చెయ్యగలుగుతాము, కానీ కష్టాలన్నిటిని తొలగించే శక్తి మానవునికి లేదండి. దేవుళ్ళు కారు వారు, వారికి ఎలాంటి శక్తులు లేవు. వారు మన జీవితంలో కష్టాలను, బాధలను తొలగించలేరు. కేవలం మానవుని సృష్టించిన దేవునికి, సర్వ సృష్టికి కారణభూతుడైన దేవునికి, ఆకాశం భూమిని నిర్మించిన దేవునికి సమస్తము చేసే అధికారం ఉందండి. మన జీవితంలో ఏ కార్యమైనా చేసే శక్తి ఆ దేవునికి మాత్రమే ఉంది. ప్రియ విశ్వాసి, దేవుడు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, ఎంతో శక్తి కలిగిన వాడు. అలాగే జాలి, దయ, ప్రేమ, కనికరములు కూడా చూపుతాడండి. ఆయన అందరికీ ఉపకారం చేస్తాడు. తగిన సమయమున తన బిడ్డలకు గొప్ప సహాయాన్ని అందిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ప్రతి పరిస్థితిలో నువ్వు దేవుని మీద ఆధారపడితే సమస్తము నీ జీవితంలో సాధ్యం చేస్తాడండి. ఈనాడు సర్వజీవుల కన్నులు దేవుని వైపు చూస్తున్నవి. ఆయన తన గుప్పిలని విప్పితే చాలు, ప్రతి జీవి కోరిక, ఆశ, అక్కర, కొరత తీర్చబడుతుందండి. ప్రియ విశ్వాసి, ఆ దేవుడు మన హృదయాలను తృప్తిపరచుతాడు. ఎందరైతే దేవునిని ప్రేమిస్తారో వారిని ఆత్మీయంగా, భౌతికంగా కూడా ఆశీర్వదిస్తాడు. ఎందరైతే దేవునికి మొరపెడతారో, ఆయనకు ప్రార్థన చేసి దేవునిపై ఆధారపడే హృదయాన్ని కలిగి ఉంటారో ప్రతి ఒక్కరికి తన గొప్ప సహాయాన్ని అందిస్తాడు. వారిని భాగ్యవంతులుగా చేస్తాడు, ఐశ్వర్యవంతులనుగా మార్చుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు వ్యాపారంలో నష్టపోయి కృంగిపోయిన స్థితిలో ఉన్నావా?
ఆర్థికంగా పడిపోయిన స్థితిలో జీవిస్తున్నావా? అప్పుల సమస్యలను బట్టి కలవరంలో ఉన్నావా? ఎక్కడా ఉద్యోగం దొరకక నానా ఇబ్బందులను ఎదుర్కొంటున్నావా? ఎన్ని పరీక్షలు రాసినా, ఎన్ని ఇంటర్వ్యూలకెళ్లినా ఫలితం లేకుండా పోతుందా? ఎంత కష్టపడినా, ఎంతగా ప్రయాసపడినా అభివృద్ధి పొందలేని స్థితిలో నీవున్నావా? నీ చేతి కష్టం ఫలించట్లేదా? వచ్చిన డబ్బంతా చిరిగిన సంచిలో వేసినట్లుగా ఉంటుందా? కుటుంబంలో అక్కరలు కొరతలను బట్టి బాధపడుతున్నావా? భార్యాభర్తల మధ్య సమస్యలా? ఉద్యోగంలో బాధలను ఎదుర్కొంటున్నావా? శత్రువులను బట్టి భయాందోళనలో బ్రతుకుతున్నావా? ప్రియ విశ్వాసి, అపాయాలలో చిక్కుకున్నావా? ఈనాడు నయం కాని రోగంతో నువ్వెంతగానో బాధపడుతున్నావేమో. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు నువ్వు పడిపోవడానికి, కృంగిపోవడానికి ఎలాంటి కారణమైనా ఉండొచ్చు. ఏ సమస్య బాధైనా నీకు ఎదురు కావచ్చు. కానీ దానిని తీర్చే సమర్థుడైన దేవుడు నీకున్నాడని నువ్వు ఎప్పటికీ మర్చిపోవద్దు. నీ పడిపోయిన స్థితి నుండి నిన్ను ఏ మనుషుడు లేపలేకపోవచ్చు, కానీ నీ దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. సంపూర్ణముగా నువ్వు ఆయన వైపు చూస్తే, దేవునిపై ఆధారపడితే నీ పరిస్థితులన్నిటినీ ఆయన మార్చివేస్తాడండి. నిన్ను గొప్పగా ఆశీర్వదించి హెచ్చిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మనమే పాటి వారిమి చెప్పండి. పాపులము, అబద్ధికులము, దారి తప్పి ప్రవర్తించే వారము, ఎన్నిక లేని వారిమి, తృణీకరించబడిన స్థితిలో ఉన్నవారిమి. అయినప్పటికీ మన దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. తన కనుపాప వలె కాచి కాపాడుతున్నాడు. ప్రియ విశ్వాసి, మన దేవుడైతే గొప్ప మహాత్యములు కలిగినవాడు, అధిక స్తోత్రం నొందదగినవాడు, మహోన్నతుడైన దేవుడు. ఆయనకు సాటి అయిన వాడు ఏ ఒక్కరూ లేరు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇంత గొప్ప ప్రేమ కలిగిన దేవునిని నిత్యము మనం సేవించాలి, ఆయనను కీర్తించాలి, దేవునిని పూర్ణ హృదయంతో ప్రేమించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడే నీ పడిపోయిన స్థితి నుండి లే, కృంగుదలను విడిచిపెట్టు, దేవుని వైపు చూడు, ఆయనకు ప్రార్థించు, దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకు. తప్పకుండా దేవాది దేవుడు నీ ప్రతి పరిస్థితిలో నీకు తోడుగా ఉంటాడు, నిన్ను ఆదరించుతాడు, ఓదార్చుతాడు. యెహోవా పడిపోవు వారినందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున నీ బాధ ఏదైనా, నీ కష్టం ఎలాంటిదైనప్పటికీ ఈ వాగ్దానాన్ని చేతపట్టి ప్రార్థించు. దేవా, నువ్వు పడిపోవు వారిని ఉద్ధరిస్తావట, కృంగిపోయిన వారిని లేవనెత్తుతావట. దయచేసి నన్ను కూడా జ్ఞాపకం చేసుకోండి, నా పడిపోయిన స్థితి నుంచి నన్ను లేపండి, నాకు సహాయం చెయ్యండి, నాకు తోడయ్యుండండి అని నువ్వు కన్నీటితో, భారంతో, నమ్మకంతో ప్రార్థించితే తప్పకుండా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలను జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, పడిపోవు వారినందరినీ ఉద్ధరించే దేవుడవు, కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తే దేవుడవు, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేసే దేవుడో తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారిని ఎల్లప్పుడూ కాచి కాపాడే దేవుడోగా ఉన్నందుకు, వారికి తోడై ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ సమయాన దేవా, నీ బిడ్డల కష్టము, వారి బాధ, దిగులు, సమస్య అన్నిటినీ ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, దయచేసి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి దీనస్థితి నుంచి వారిని లేవనెత్తండి దేవా. నీ బిడ్డలకు గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులైన వారు విశ్వాసంతో మీకు ప్రార్థిస్తుండగా, మీ వైపే చూస్తుండగా, మిమ్మునే ఆశ్రయిస్తుండగా వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి పరిస్థితి నుంచి బిడ్డలకి విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరిచి కాపాడండి దేవా. ఈ దినమంతటి కొరకై మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, ఈ వాగ్దానం మా అందరి జీవితంలో సంపూర్ణంగా నెరవేర్చండి దేవా. మేము కూడా ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి విశ్వాసంతో ప్రార్థించి దీని ప్రతిఫలం పొందుకునే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతటిలో నీ ప్రియ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారి చుట్టూ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో సహాయాన్ని అందించండి తండ్రి. వారికి కావలసిన జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, బిడ్డలను శత్రు భయాల నుండి కాపాడండి, పగవారి నుంచి రక్షించండి, అపాయాలు, ఆటంకాలు, ప్రమాదాల నుండి దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణమంతట్లో తోడై ఉండండి దేవా. బిడ్డల్ని మీరు భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. శ్రేష్టమైన ఉద్యోగం వారికి దయచేయండి ప్రవ్వా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో మీరే బిడ్డల పట్ల ఉన్నతమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవుడవు, కృపగలిగిన దేవుడవు, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ దినమున దేవా, నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పని అంతట్లో కూడా సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, ఈ దినమున దేవా, నీ బిడ్డలైన వారందరూ చేసే ప్రతి పనిలో కూడా తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని, క్షేమాన్ని, భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో ప్రియులకు శ్రేష్టమైన చక్కటి గృహాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
అయ్యా, మీ చిత్తమైతే చక్కటి గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న గర్భిణీ స్త్రీలను అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలకు మీరు తోడుగా ఉండండి దేవా. వారిలో ఉండే భయాలను తొలగించండి, కాపాడమని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. వారి సేవా పరిచర్య అంతట్లో తోడుగా ఉండి సహాయం చెయ్యండి తండ్రి. మందిరాలను మీరు దీవించండి, మందిర నిర్మాణంలో సహాయం చెయ్యండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు రక్షించబడిన బిడ్డలు ఆత్మీయంగా బలమొందుటకు సహాయం చెయ్యండి దేవా. మీ సన్నిధిలో అంటుకట్టుకుని నిత్యము మిమ్మల్ని సేవించి వారిగా సిద్ధపరచండి తండ్రి. అలాగే దేవా, ఈ దినమున కోర్టు సమస్యలతోటి బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షమున సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారాలు చెయ్యాలని, వాహనాలు కొనాలని, అప్పులు తీర్చాలని, ఇలా రకరకాల అక్కరల విషయమై లోన్స్ అప్లై చేసి ప్రియులు ఎంతో ఆశతో ఎదురు చూస్తుండగా ఆ యొక్క లోన్ సకాలంలో శాంక్షన్ అయ్యేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అనారోగ్య సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే స్వంత వారిని కోల్పోయి కన్నీటిలో దుఃఖంలో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు ఆదరించండి, ఓదార్పును దయచేయండి ప్రవ్వా. నీ బిడ్డలకు తోడయ్యుండి సహాయం చెయ్యండి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. యవ్వనస్తులను మీరు భద్రపరచండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు కాపాడండి ప్రవ్వా. అలాగే దేవా, ఈ సమయాన భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, గొడవలు, విభేదాలు తొలగించి ప్రేమ, సమాధానం, సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి కష్టం, వ్యాధి, బాధ సంపూర్ణంగా మీరే తీర్చి మీరే వారికి సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాన్ని కోల్పోయిన బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగం ఇవ్వండి దేవా. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల ఆశని మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు దేవా. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.